జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ఓఆర్ఆర్కి పక్కనే ఉన్న అప్ప జంక్షన్కి కూతవేటు దూరంలో 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయానికి వచ్చాము. ఈ దేవాలయ నిర్మాణ శైలిని బట్టి చూస్తే కళ్యాణి చాళుక్యుల కాలం నాటిదిగా మనకు తెలియవస్తుంది. ఆర్కియాలజీ వాళ్ళు కూడా దాన్ని ధృవీకరించారు. ఇది 11వ శతాబ్దం నాటి కట్టడంగా దీన్ని గుర్తించారు. అలాంటి ఆలయానికి, విశిష్టమైన ఆలయానికి మనం ఈరోజు వచ్చాము. ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం రండి.
అప్పా జంక్షన్ నుండి గచ్చిబౌలికి వెళ్లే దారిలో ఓఆర్ఆర్కి ఎడమవైపున ఉన్న సర్వీస్ రోడ్లో ఓ 4 కిలోమీటర్ల దూరం వెళ్తే వస్తుంది ఈ ఆలయం. మనకు సర్వీస్ రోడ్ నుండి కనిపిస్తుంది కూడా ఈ వేణుగోపాల స్వామి వారి ఆలయము. ఇక్కడ ఈ క్షేత్రంలో మనకు వేణు మాధవుడితో పాటు ఆ సదాశివుడు ఓంకారేశ్వరుడిగా దర్శనమిస్తారు. భక్తాపాయ భుజంగ గరుడామణి త్రైలోక్య రక్షామణి గోపీలోచన చింతకాంబుదమణి సౌందర్య ముద్రామణి యః కాంతామణి రుక్మిణీ ఘనకుచ ద్వంద్వైక భూషామణి శ్రేయాదేవ శిఖామణిర్దిశతు నో గోపాల చూడామణి. కులశేఖరాళ్వార్లు రచించిన ముకుందమాలలోని మణి వంటి శ్లోకం ఇది. శ్రీకృష్ణుడిని అనంత రూపంలో దర్శించుకున్న ముచుకుందుడు వెంటనే తన కమండలంలోని పంచతీర్థాలతో స్వామివారి పాదాలను అభిషేకిస్తాడు. అలా శ్రీకృష్ణుడి పాదాల నుండి ఉద్భవించినదే మూసీ నదిగా పిలువబడుతున్న ముచికుందా నది. అలాంటి ముచికుందా నదిపై ఉత్తర వాహినిగా ప్రవహించే చోటే వెలిసింది ఈ దివ్యమైన పుణ్యక్షేత్రం. ఈ ఆలయం కళ్యాణి చాళుక్యుల నాటి కట్టడంగా ఆర్కియాలజీ వాళ్ళు ధృవీకరించారు. ఈ ఆలయ జీర్ణోద్ధరణ పనులు 2003లో డ్రీమ్ వ్యాలీ రిసార్ట్స్ యజమాని శ్రీ సంతోష్ రెడ్డి గారు చేయించారు. అలా మనం ఆ శ్రీకృష్ణుడిని తలుచుకుంటూ ఆలయంలోకి ప్రవేశించగానే భక్తి భావనతో మనసంతా పులకించిపోతుంది. మనకు గండిపేట అనగానే ఠక్కున గుర్తొచ్చేది చిలుకూరు బాలాజీ దేవాలయం. కానీ ఈ ఆలయం కూడా అదే మంచినీటి రేవుకి ఒడ్డున దాని పేరు మీద ఏర్పడిన మంచిరేవుల గ్రామ పరిధిలో ఉంది. అద్భుతమైన ఆలయం. కట్టి 1000 సంవత్సరాలైనా కూడా పోయిన సంవత్సరంలోనే కట్టారా అన్నంత కొత్తగా ఉంది ఈ గుడి. మనం ఆలయ ప్రవేశానికి ముందు ఒకసారి ఆలయ ప్రదక్షిణ చేసి వద్దాం రండి.
చూసారా, ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ ప్రొజెక్షన్స్ మనం ముత్తారం దేవాలయంలో చూసాము. ఈ ప్రొజెక్షన్స్ పెద్ద పెద్ద బరువులను అంటే బండరాళ్లను కూడా ఈజీగా లేపగలిగే ఫిజిక్స్లోని ఫస్ట్ లీవర్ ఫల్క్రమ్ ప్రిన్సిపల్ ఉంటుంది కదా, అది ఇక్కడ వాడారు అనడానికి చాలా పెద్ద ఎగ్జాంపుల్ అనమాట. ఆలయ గోపురం కింద చిలుకలు, అంటే చిలుకలే బరువు మోస్తున్నట్టుగా పడే ఉంది కదా. ఇగో ఇటు కూడా మనకు ఆ ప్రొజెక్షన్స్ చూస్తున్నాము. అంటే అది చూడ్డానికి ఏదో ఇప్పుడు సింపుల్గా అనిపిస్తుంది మనకంతా ఇన్ని ఆధునిక యుగంలో, కాకపోతే అన్ని వేల ఏళ్ల కిందట అది ఒక పెద్ద ఇన్వెన్షనే. టెక్నాలజీ ట్రాన్స్ఫర్, ఫిజిక్స్ అంటే పెద్ద పెద్ద పదాలు అయితే నాకు గుర్తొస్తుంది ఆ ప్రొజెక్షన్స్ చూస్తుంటే. ఆలయం లోపలి వైపు ఉన్న ప్రాకార మంటపం చాలా వరకు శిథిలమైపోయి ఉంది. మిగిలిపోయిన కొద్ది ఆ ప్రాకార మంటపాలను మాత్రం ఆలయ నిర్వహణ కోసం ఉపయోగించుకుంటున్నారు. విశాలమైన నవరంగ మంటపం ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆలయ ఈశాన్య భాగంలో ఉన్న యాగశాల ఇది. రాజగోపుర దర్శనం, గర్భాలయ గోపుర దర్శనం మనం ఇక్కడ చూడవచ్చు. దానిపై టీవీగా నెలకొని ఉన్న సుదర్శనాళ్వారిని దర్శించుకుందాం. మనకు ఇదే ఆలయంలో దక్షిణం వైపు ఉన్న ఉపాలయంలో బలభద్ర సుభద్రుల సహిత జగన్నాథ స్వామి వారు కొలువై ఉన్నారు. ఆ జగన్నాథ స్వామిని దర్శించుకుందాం రండి. ఇది కూడా పురాతనమైన ఆలయమే, ఈ ఉపాలయం కూడా. జై జగన్నాథ స్వామి నయన పథగామి. చాలా అద్భుతంగా పూరిలో నెలకొని ఉన్న, పూరిలో వెలసి ఉన్న జగన్నాథ స్వామివారి దర్శనం మనకి ఇక్కడ లభిస్తుంది. చాలా అద్భుతమైన దర్శనం ఇది. ఈ సువిశాలమైన ఆలయ ప్రాంగణంలో విశాలమైన నవరంగ మంటపము, ధ్వజస్తంభము, క్షేత్రపాలకుడు, ప్రాకార మంటపాలు, యాగశాల, రాజగోపురము, ఉపాలయాలు ఇలా అన్ని సకల హంగులతో ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణంలో నెలకొని ఉన్నది ఈ ఆలయం. ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి వారు ప్రసన్నాంజనేయుడిగా క్షేత్రపాలకుడై దర్శనమిస్తున్నారు.
పిల్లంగో ಚೆಲ್ವ ಕೃಷ್ಣನ ಎಲ್ಲಿ ನೋಡಿದಿರಿ? ಪಿಲ್ಲಂಗೋವಿಯ ಚೆಲ್ವ ಕೃಷ್ಣನ ಎಲ್ಲಿ ನೋಡಿದಿರಿ?
స్వామివారిని దర్శించుకునే ముందు గరుడాళ్వారి దర్శనం చేసుకుందాం.
ಎಲ್ಲಿ ನೋಡಿದಿರಲ್ಲಿ ತಾನಿಲದಿಲ್ಲವೆಂದು ಬಲ್ಲ ಜಾನರೆ ಪಿಲ್ಲಂಗೋವಿಯ ಚೆಲ್ವ ಕೃಷ್ಣನ ಎಲ್ಲಿ ನೋಡಿದಿರಿ?
ద్వారపాలకులు జయ విజయుల అనుమతితో స్వామివారిని దర్శించుకునే ముందు ఆలయ ప్రధానార్చకుల వారి మాటల్లోనే ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం రండి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. హైదరాబాద్ నగరానికి, భాగ్యనగరానికి చేరువలో ఉన్న 20 కిలోమీటర్ల చేరువలో ఉన్న ఈ మంచిరేవుల గ్రామం. ఈ మంచిరేవుల గ్రామంలో ముచికుందా నది అనగా మూసీ నదికి అతి చేరువలో శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత శ్రీ వేణుగోపాలస్వామి స్వయంగా వెలిసినాడని చెప్పి, ఇది చాళుక్యుల కాలం నాటి దేవాలయము.
ఇటు చూడండి,
శాసనమంటూ ఏమీ లేదు, కానీ ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలిపిన వివరాల ప్రకారం ఇది చాళుక్యుల కాలంలో, కాకతీయుల కన్నా ముందు చాళుక్యుల కాలంలో నిర్మించబడిన ఆలయం. అప్పటి నుంచి కూడా ఈ ఆలయంలో
ఇక్కడ చూడండి సార్.
నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, బ్రహ్మోత్సవ, సంవత్సరోత్సవ ఉత్సవాలు జరుగుతూ ఈ ఆలయం నిర్విఘ్నంగా కొనసాగుతూ నిత్య కైంకర్యాలు జరుగుతూ ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి Krishna ashtami రోజు ఇక్కడ 1008 కలశాలతోటి పంచామృత అభిషేకం, అన్ని జలాలు, అన్ని నదీ జలాలతో కలశాలతోటి అభిషేకం జరుగుతుంది. వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనము, జ్యేష్ఠ పాడ్యం నుంచి పంచమి వరకు బ్రహ్మోత్సవాలు ఏర్పడతాయి, జరుగుతాయి. ఈ ఆలయం అతి పురాతనమైంది. అంతటా వేణుగోపాలుడు విడివిడి, అమ్మవార్లు విడివిడిగా ఉంటారు. కానీ ఇక్కడ చతుర్భుజుడు 4 చేతులతో, 2 చేతులు మురళి వాయిస్తూ, ఒక చేతిలో చక్రం, ఒక చేతిలో శంఖం, దేవేర్లు కూడా మూలస్వామికి వేంచేసి ఉన్నారు రుక్మిణీ సత్యభామ. అందుకే ఈ ఆలయానికి రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయమని మన్నన. అయితే ఈ తానీషా కాలంలో కూడా అక్కన్న మాదన్న వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఉన్న ముచికుందా నది కింద మాదన్న మడుగు అని ఉన్నది. ఇప్పటికీ దాని పేరు మాదన్న మడుగే. వాళ్ళు వచ్చి అక్కడ స్నానం ఆచరించి అక్కడ పక్కనే ఒక వీరభద్రాలయం ఉంది, అక్కడ ఈ ఆలయంలో పూజలు చేసేవారని చెప్పి పెద్దలు చెప్పగా విన్నదే కానీ మనమైతే చూసింది లేదు. పెద్దల మాట సద్దన్న మూట, అప్పటి మాట ప్రకారమే ఆ వివరాలు మీకు తెలియపరచడమైంది. ఈ ఆలయంలో విశేషం ఏమిటంటే క్షేత్రపాలకుడు ప్రసన్నాంజనేయ స్వామి. అన్ని ఆలయాల్లో గరుత్మంతుడు ఉంటాడు, కానీ ప్రసన్నాంజనేయ స్వామి తర్వాత గరుడాళ్వారును ప్రతిష్ఠించాము ఈ మధ్యలో.
ఓకే.
ఈ ఆలయానికి విశిష్టత ఏంటంటే ఈ ఆలయంలో ఏదైనా సంతానం కలిగిన వాళ్ళు, సంతానం కావాల్సిన వాళ్ళు, మళ్ళా పిల్ల వివాహాలు కావాల్సిన వాళ్ళు ఈ స్వామికి ఈ ప్రదక్షిణలు చేస్తూ సంకల్పం చేసుకొని ప్రదక్షిణలు చేసినట్లయితే వాళ్ళకు కూడా సంతానం కలుగుతుందని ఓ ప్రతీతి. ఈ ఆలయానికి చాలా కష్టపడ్డ వాళ్ళు మా నాన్నగారు గూడా నరసింహాచార్యులు గారు. ఇప్పటికీ 98 సంవత్సరాలు తన పని తను చేసుకుంటూ ఆయన్నే మంచిరేవుల గ్రామం నుంచి ఇంత దూరము నడిచి వచ్చేవాడు. ఇదంతా అడవిలో ఉండేది. మేమంతా ఈ ఆలయానికి వచ్చే చిన్నప్పుడు రావాలంటే భయపడేవాళ్ళము. ఆయన్నే చాలా కష్టపడ్డాడు. 2003లో ఈ ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేయబడింది. సంతోష్ రెడ్డి గారు అని చెప్పి డ్రీమ్ వ్యాలీ రిసార్ట్స్ యజమాని ఈ ఆలయాన్ని జీర్ణోద్ధరణ గావించాడు. ఈ ఆలయాన్ని మొత్తం ఇదంతా సున్నంతో ఉండేది, ఈ స్తంభాలు దాన్నంతా చెక్కించి ఆ యాసిడ్తో కడిగి ఒరిజినాలిటీ రావాలని చెప్పి అంతా ఏర్పాటు చేసినాడు. ఇది 16 కాళ్ళ స్తంభం. ఇటువంటి స్తంభాలు ఈ మధ్యలో ఇప్పుడు చిలుకూరులో కూడా లేవండి ఇటువంటి స్తంభాలు. చాలా విశేషమైన దేవాలయం ఇది.
ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఎప్పుడు జరుగుతాయి?
బ్రహ్మోత్సవాలు జ్యేష్ఠ పాడ్యం నుంచి పంచం వరకు జరుగుతాయి.
జ్యేష్ఠపాడ్యం నుంచి ఇక్కడ ఆళ్వార్ తిరునక్షత్రాలు
పంచం వరకు ఆళ్వారు అన్ని తిరునక్షత్రాలు జరుగుతాయి. కానీ ఆళ్వార్లు 12 మందికి 8 మంది మాత్రమే ఉన్నారు మూల విగ్రహాలు.
8 మంది ఆళ్వార్లు.
8 నలుగురు తస్కరించబడినారు ఆ కాలంలో.
ఆహా ఆహా. గోదాదేవి ఉన్నారు.
గోదాదేవి ఉంది. గోదా కళ్యాణం సంక్రాంతి రోజున గోదా కళ్యాణం జరుగుతుంది. మార్గ ధనుర్మాసోత్సవాలు 30 రోజులు నిర్విఘ్నంగా, తెల్లవారుజామున 15 రోజులు, సూర్యోదయం అయిన తర్వాత 15 రోజులు నిర్విఘ్నంగా ధనుర్మాసం జరుగుతుంది.
ధనుర్మాసోత్సవాలు.
ఆఖరి రోజున కూడారై 27వ రోజున కూడారై ఉత్సవం జరుగుతుంది.
గోదా.
108 గంగాళాలతోటి అమ్మవారికి పాయస నైవేద్యం నివేదన చేయబడుతుంది. మళ్ళీ సంక్రాంతి రోజు ఇక్కడ ముఖ్యంగా అంతటా భోగినాడు జరుగుతుంది గోదా కళ్యాణం. కానీ ఈ ఆలయంలో సంక్రాంతి నాడు గోదా కళ్యాణం జరిపిస్తారు.
ఓకే.
విశేషంగా చాలా మంది జనాలు వస్తుంటారు ఆ రోజు. గోదా కళ్యాణం అయిన తర్వాత అన్నదానం ఉంటుంది. కనీసం 500 నుంచి 1000 మంది దాకా గోదా కళ్యాణానికి ఈ ఆలయానికి అటెండ్ అవుతారు.
ఇప్పుడు ఈ ఉగాది శ్రీరామనవమి ఏమైనా చేస్తారా?
ఇక ఉగాది మామూలుగా ఈ శ్రీరామనవమి ఉత్సవాలు ఏదైతే రామాయణ పారాయణం జరుగుతుంది.
ఓకే.
ఉగాది రోజు నుండి శ్రీరామనవమి వరకు శ్రీమద్ వాల్మీకి రామాయణ పారాయణం, అఖండ పారాయణం.
ఆహా. పారాయణం
స్వాములు దొరుకుతాయి, అయ్యగారులు దొరుకుతున్నాం అయ్యగారులతోటి, లేకపోతే మేము అర్చకులము, మేము కంటిన్యూ దాన్ని నిర్వహిస్తాం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. నాన్నగారి పేరు వచ్చిందిగా నరసింహాచార్యులు, ఆయన్నే పెద్ద
మీ పేరు స్వామి?
శ్రీనివాసాచార్య.
శ్రీనివాసాచార్య. మీరు అంటే మంచిరేవుల స్వగ్రామంలోనే ఉంటారు.
మంచిగా మా భర్త అంటే ఇక్కడ వంశపారంపర్య.
వంశపారంపర్య ధర్మకర్తలు అది ఆచార్యులుగా ఉన్నారు.
నాన్నగారే ప్రధాన అర్చకుడు, వంశపారంపర్య ధర్మకర్త, అన్ని ట్రస్టీ, అన్ని మనమే.
ఆహా, ఓకే Okay okay.
ನೀರಜದಳ ನಯನ, ನೀರಜದಳ ನಯನ ಹರೇ ಕೃಷ್ಣ, ನೀರಜದಳ ನಯನ ಹರೇ ಕೃಷ್ಣ, ನಿರೂಪಮ ಗುಣನಿಧಿಯೇ ಹರೇ ಕೃಷ್ಣ, ನಿರುಪಮ ಗುಣನಿಧಿಯೇ ಹರೇ ಕೃಷ್ಣ,
రుక్మిణీమాత, రుక్మిణీదేవి, సత్యభామాదేవి చతుర్భుజుడు, చేతిలో చక్రము, ఓ చేతిలో శంఖము, రెండు చేతుల్లో మురళి వాయిస్తుంటాడు. వేణుగోపాలుడు.
అద్భుతంగా స్వామి
అద్భుతమా అద్భుతమా, సుందరమైన విగ్రహం. శనివారం చూస్తే పూలతో ఫుల్ ఉంటాడు అలంకారంతో, అందరు వెంకటేశ్వర స్వామి అంటారు.
నీరజదళ నయన
ఇక్కడ దిమ్మెలు చూడండి, దానికి చక్రాలు, దిమ్మెలు స్తంభాల్లాగా ఒకటే గుండుకు చెక్కినాడు వాడు, ఒకటే రాదు.
నీరజదళ నయన
వీళ్ళు ఉత్సవమూర్తులు.
నీరజదళ నయన హరే
కొంతమంది వచ్చి దీన్ని సాలగ్రామ శిల అంటారు.
నీరజదళ
స్వామివారు ఉన్న శిలని సాలగ్రామ శిలలో చెక్కినట్టున్నారే అంటారు కొంతమంది పాతవాళ్ళు.
మందరోద్ధార మా మనోహర, మందరోద్ధార మా మనోహర బృందావన ముకుంద
గోదాదేవి, చక్రతాళ్వార్, రాధాకృష్ణుడు.
సుదర్శన పెరుమాళ్ళు వెనక జ్వాలా నృసింహుడు, ఈయన చక్ర పెరుమాಳು,
అదే అదే స్వామి.
బృందావన ముకుంద
జ్వాలా నృసింహస్వామి, వీడు రాధాకృష్ణుడు.
బృందావన ముకుంద నీరజదళ నయన హరే కృష్ణ నీరజదళ నయన.
ఆ కాలంలో లేబర్ లేదు, ఎట్లా ఎత్తింటారు ఇంత పెద్ద బండలు తెచ్చి అడవిలో కట్టిన గుడి.
నవతులసి వనమాలాధారి నవతులసి వనమాలాధారి
ఇక
నవతులసి వనమాలాధారి కువలయదళ నయన
ఆ నెంబర్
కువలయదళ నయన
నేను కూడా
కువలయదళ నయన
ఇట్లా కూడా వెండి తీయాలి కదా, వెండి తెలుపు స్టైల్
నీరజదళ నయన హరే కృష్ణ నీరజదళ నయన.
ఇక్కడ గర్భాలయం ముందున్న అంతరాలయంలో మనకు ఏడుగురు ఆళ్వార్ల దర్శనం లభిస్తుంది.
ఆదిశేష వాహనము బ్రహ్మోత్సవాల సమయంలో ఉపయోగించేది.
మనం చాలా ఆలయం వీడియోలలో చెప్పుకున్నాం కదా, ఇదంతా 16 కాళ్ళ మంటపం, నవరంగ మంటపం అని, ఇదేమో రంగమంటపం అని చెప్పుకున్నాం కదా. ఈ స్తంభం చూడండి, స్తంభం పాదభాగము, స్తంభ భాగం, చుట్ట, పలిక ప్లస్ దూలం అని చెప్పాం కదా. అయితే మనం ఈ చుట్ట ఉంది కదా, చుట్ట ప్లస్ ఆ పలక ఉంది కదా, ఇది మాత్రం హ్యాండ్ మేడ్. ఇవన్నీ హ్యాండ్ మేడ్. ఇంతకుముందు మనం చూసిన వాటిలలో టర్నింగ్ ఉపయోగించారు, ఇవి మాత్రం చేయితో చేసినవి. ఇది ఉంది కదా, చేయితో చేసినప్పుడు పర్ఫెక్ట్గా చేశారు. అన్నీ కూడా ఈక్వల్ సైజులో, ఇవన్నీ ఈక్వల్ సైజులో ఉండేలాగా చేశారండి. ఆ పైనది పర్ఫెక్ట్ స్క్వేర్ షేప్లో, ఇది మాత్రం ఇదంతా పర్ఫెక్ట్గా షేప్లో బాగా చేశారనమాట. ఇది ఆనాటి వారి యొక్క స్టైల్.
రండి, ఇప్పుడు మనం పక్కనే ఉన్న వేణుగోపాల స్వామి ఆలయానికి పక్కనే ఉన్న బ్రహ్మసూత్ర ఓంకారేశ్వర శివాలయానికి వెళ్తున్నాం. ఇది కూడా కళ్యాణి చాళుక్యుల కాలం నాటి దేవాలయమే. దీని ప్రాకారం కూడా కూలిపోయింది. ఇక్కడ మనం నవగ్రహాలను చూస్తున్నాం. మిగిలిపోయిన ప్రాకార మంటపం కింద నవగ్రహాలను ప్రతిష్ఠించినట్టున్నారు ఇక్కడ. ఈ ఆలయం ఎంట్రన్స్ ఇక్కడ నుంచి మనం వస్తుంటే ఫస్ట్ బోర్డు కనిపించింది కదా, అక్కడ నుంచి ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఆలయం ముందు కొత్తగా ఒకటి నందీశ్వర స్తంభం పెట్టారు. ఆలయం ఎదుటుగా ఈశాన్య భాగంలో ఒక చిన్న లింగము, నందీశ్వరుడు, నాగబంధము, దీపంని ఉంచారు. ఎవరైనా భక్తుల దర్శనం కోసం ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చని. పైన కొత్తగా పెట్టిన శివ పార్వతుల విగ్రహం చాలా బాగుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆలయంలోకి వెళ్తున్నాం. ఇక్కడ అటు ఇటు ఉన్న చండీశ్వరుల విగ్రహాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. నందీశ్వరుడి అనుమతితో సదాశివుడిని దర్శించుకుందాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది కూడా బ్రహ్మసూత్ర శివలింగమే. మనం ఎప్పుడైనా బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకున్నప్పుడు మనకు వచ్చిన ప్రదర్శించదగిన సదాచారమైన విద్యలలో ఏదైనా ఒకదాన్ని స్వామివారికి నివేదించాలి అని చాగంటి వారి మాట. ఇదే గర్భాలయంలో వాయువ్య మూలకు మనకు పార్వతీదేవి అమ్మవారి దర్శనం లభిస్తుంది.
ఇదే ఆలయంలో మనకు చతుర్భుజుడైన kalabhairava డి దర్శనం లభిస్తుంది. డమరుకం, అంకుశం, త్రిశూలం, స్వర్ణ పాత్ర ఈ నాలుగు చేతులలో ధరించిన kalabhairava డి దర్శనం. ఆ పక్కనే మనకు విజయ గణపతి దర్శనం లభిస్తుంది. ఇది స్వర్ణ పాత్ర. ఈ పక్కన మనకు నటరాజస్వామి విగ్రహం ఉంది. మరియు ఉత్తరం వైపున ఉన్న విగ్రహాలలో మనకు కుమారస్వామి వారి దర్శనం లభిస్తుంది. ఆ పక్కనే వీరభద్రుడు, శ్రీ వీరభద్రుడి విగ్రహం, చతుర్భుజుడైన వీరభద్రుడి విగ్రహం, అంకుశం, కత్తి, బాణం మరియు డాలు పట్టుకొని ఇక్కడ మనకు వీరభద్రుడు కనిపిస్తారు. ఆ పక్కన దక్షుడు, మేకతలతో దక్షుడు మరియు ఆ పక్కనే ప్రసూతి మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ ఉన్న నందీశ్వరుడి ముందు చిన్న లింగం చెక్కబడి ఉంది. ఇది కళ్యాణి చాళుక్యుల నిర్మాణ శైలిలో ఉన్న నందీశ్వరుడి విగ్రహం. నందీశ్వరుడి కొమ్ములపై నుండి ఆ సదాశివుడి దర్శనం చేసుకుంటున్నాం. ఓం నమః శివాయ. మనకు వేణుగోపాల స్వామి వారి దేవాలయం ముందట ఉన్న నాలుగు కాళ్ల మంటపానికి ఒకవైపు పూతన కృష్ణుడికి పాలిచ్చి చంపాలనుకుంటుంది కదా, ఆ పూతన యొక్క విగ్రహం ఒకవైపు చూరుదూలంకి మాత్రం చెక్కబడి ఉంది. మిగతా చూరుదూలాలన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇది లాస్ట్ చివరాఖరణ వెళ్ళిపోయే ముందు చూశాను నాలుగు కాళ్ల మంటపం. ఈ నాలుగు కాళ్ల మంటపంలోనే బ్రహ్మోత్సవాల సమయంలో కానీ ఇది తర్వాత స్వామివారి కళ్యాణోత్సవాలు అవి ఏమైనా జరిగితే ఈ నాలుగు కాళ్ల మంటపాలలోనే జరుగుతాయి అన్నమాట. ఆలయానికి ముందు ఇది ఉంది. ఇదే నాలుగు కాళ్ల మంటపం ముందట మనకు ఒకటి ఐరన్ ఫ్రేమ్ లాగా కనిపిస్తుంది. ఈ ఐరన్ ఫ్రేము కార్తీక మాసం లోపల జ్వాలా తోరణం అని ఉంటుంది కదా, జ్వాలా తోరణం ఇట్లా దాటుతారు కదా, ఆ జ్వాలా తోరణం కోసం ఉపయోగించే ఐరన్ ఫ్రేమ్ అన్నమాట. అది పర్మనెంట్గా ఫిక్స్ చేసి పెట్టారు. చాలా ఆలయాలలో అది టెంపరీగా పెట్టి మళ్ళీ తర్వాత తీసేస్తారు. ఇక్కడ మాత్రం పర్మనెంట్గా అలా పెట్టేశారు. ఇక్కడ ఉన్న ఈ ఆలయ ప్రాంగణం మాత్రం చాలా విశాలంగా ఉంది. ఇవండి పవిత్ర ముచికుందా నది ఒడ్డున వెలిసిన అద్భుతమైన వేణుగోపాల స్వామి వారి ఆలయ విశేషాలు. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, 10 మందికి తెలిసేలా షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఆదరించండి.
బ్రహ్మోత్సవాల సమయంలో జరిగే రథోత్సవానికి ఉపయోగించే రథం ఇది. నూతనంగా నిర్మించిన రథం ఇది.
ఓం నమో నారాయణాయ. ఈ ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా వీలు చేసుకొని సందర్శించండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు.